ఈవిడన్నా వెళ్ళొచ్చు, ఆవిడన్నా వెళ్ళొచ్చు, మా అంకుల్ గారన్నా వెళ్ళొచ్చు, ఆన్లైన్లో ఎవరన్నా వెళ్ళొచ్చు. ఆన్లైన్లో పెట్టిన అతను డబ్బులు కట్టాడు. కట్టి రెండేళ్ళు అయింది. రెండేళ్ళు అయిన తర్వాత ఎలాగంటే ముందు నోటిఫికేషన్ ఇస్తారు, తర్వాత డబ్బులు కడతారు. పెట్టిన తర్వాత మొత్తం లైన్లోకి అందులోకి వచ్చింది. వచ్చిన తర్వాత గ్రామ సభ పెట్టాలి. గ్రామ సభ పెట్టిన తర్వాత ఇంకా ముప్పై రోజులు టైం ఇస్తారు. ఈ ముప్పై రోజుల లోపల ఎవరన్నా ఊళ్ళో వాళ్ళు రాలేకపోయినా చెప్పలేకపోయినా కాగితం ఇవ్వచ్చు. ఈ ముప్పై రోజుల్లోగా ఒక రిపోర్ట్ తయారు చేసి, పూర్తిగా తయారు చేసి ఇది ఏం చేస్తారంటే అమరావతికి పవన్ కళ్యాణ్ గారు దీనికి మంత్రి, దీనికి మంత్రి పవన్ కళ్యాణ్, ఆయన తేల్చాలి. నువ్వే ఇక్కడ కంగారు పడిపోతే ఎలాగా? పవన్ కళ్యాణ్ చెప్పాలా, ఈ ఆనందపురం మండలం కుసులవాడ గ్రామంలో ఈ క్వార్జ్ కంపెనీ ప్రమాదం ఏమి కాదు, ఫార్మా కంపెనీ కాదు, కెమికల్ కంపెనీ కాదు, పొల్యూషన్ కంపెనీ కాదు అని అతను చెప్తాను. అలా అది అది ప్రాసెస్. అది ఇంకో కాగితం ఢిల్లీకి వెళ్తాయి. ఢిల్లీ వాళ్ళు ఏం ఏం చూస్తారంటే కొండ మీద ఉన్న పక్షులకి ఏదైనా దీనివల్ల నష్టమా, ఇక్కడ వాటర్ ఏదైనా తాగడానికి నీళ్ళు ఏదైనా కెమికల్ అంతా జరిగి పాడవుతుందా, గ్రౌండ్ వాటర్ ఏదైనా పిల్ల మనుషుల. ఇకపోతే బ్లాస్టింగ్ గొడవ ఎక్కడొచ్చిందంటే బ్లాస్టింగ్ దగ్గరికి వచ్చింది. బ్లాస్టింగ్ అనేది జనరల్గా క్వారీ క్వారీ అయితే కనుక, గ్రానైట్ అయితే కనుక పేలుస్తారు, దడేలు దడేలు పేలుస్తారు, టీవీలు కదిలిపోతాయి, ఇళ్లలో సామాన్లన్నీ సామాన్లన్నీ పగిలిపోతాయి, ముసలోళ్ళకి ఆరోగ్యం
స్తంభాలు కదిలిపోతాయి.
ఆయనకు ఒకరికే కాదు, అందరికి తీయ.
దెబ్బతినేస్తుంది, ఒరే జరిగిపోతాయి జరిగిపోతూ ఉంటాయి. అది లేదు, మాకు ఇచ్చిన కాగితాల్లో బ్లాస్టింగ్ ఎక్కడా లేదు, మాకు పంచిపెట్టిన కాగితాలు.
వీడియో తీసా.
మరి ఇద్దరు ముగ్గురు పంచిపెట్టిన కాగితాల్లో కాళ్ళకి బ్లాస్టింగ్ ఎలాగ వచ్చిందో నాకు తెలియదు. నేను వారం రోజులు బట్టి మీటింగ్లో మీటింగ్ అంతా నేను ఎన్నో మీటింగ్లు చూశాను. మాకు ఇచ్చిన కాగితాల్లో బ్లాస్టింగ్ చేస్తామని లేదు, మైక్ తీసుకుని స్టేజ్ మీద బ్లాస్టింగ్ బ్లాస్టింగ్ అనేది లేదని చెప్తున్నారు. ఇక్కడ కూడా కనపడలేదు. కానీ వాళ్ళు ఏమంటున్నారంటే బ్లాస్టింగ్ ఏదో ఉందని అంటున్నారు.
ఇక్కడ కూడా కనబడలేదు నా దానిలో కూడా.
అదో అదో ఒక లెక్క, అదో ఒక లెక్క.
వాళ్ళకి ఇచ్చే దాంట్లో అందరి దాంట్లో ఉన్నాయనేసి.
ఇకపోతే మొన్న ఏం చేశారు తెలుసా?